స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం స్వామి. నేను చాగలమర్రి స్వామి, ఏపీ నంద్యాల జిల్లా స్వామి. మేము చాగలమర్రిలో ఉంటూ స్వామిని మన రమేష్ గురుస్వామి కలచడం జరిగింది. స్వామి హైదరాబాద్ నుంచి పాదయాత్ర వచ్చాడు స్వామి. మన టెంపుల్లోకి వచ్చినాక అయ్యప్ప స్వామి ఆ మహత్యం ఏదంటే సూర్యకిరణాలు స్వామి మీదనే పడడం జరిగింది. అది సంవత్సరానికి 3 సార్లు జరుగుతుంది స్వామి. ఆయన ఆశీస్సులు మా పాదయాత్ర జయప్రదం జరగాలని స్వామివారు అనుగ్రహించారు స్వామి. స్వామి
స్వామి. ఇప్పుడు దాని గురించి మళ్ళీ రమేష్ స్వామి చెప్తారు. చెప్పు ఒక్కసారి.
ఇది అసలు చాగలమర్రి అయ్యప్ప టెంపుల్ అనేది నిజంగా కూడా మాకు తెలియదు. దారి పొడుగునా పోతుంటే రావి దగ్గర మన చాగలమర్రి ఊరుందని తెలుసు, కానీ అక్కడ ఆగడం అనేది ఎప్పుడు జరగలేదు. అయితే ఇప్పుడు ఇక్కడ నాగన్న, వెల్దుర్తి నాగన్న ఎక్కడ ఉన్నాడు?
స్వామి.
నాగన్న, వెల్దుర్తి నాగన్న, వెల్దుర్తి నాగన్న పాత పరిచయం పాదయాత్ర.
పరిచయం
ఆ స్వామి, ఈ స్వామి మన పాదయాత్రకు ఈ వాసు స్వామిని పరిచయం చేసిండు. వాసు స్వామి మా ఊరు నుంచే నేను బయలుదేరుతా గురుస్వామి అంటే సరే అని అందరూ బయలుదేరుతుంటే మేము టెంపుల్లోకి వచ్చినాము. టెంపుల్లో ఒక మహత్యం ఏంటంటే పంతులు కూడా తెలియదంటే ఎప్పుడు ఓన్లీ విగ్రహం మీదనే సూర్యకిరణాలు పడతాయి. సంవత్సరానికి 2 సార్లు 3 సార్లు పడతాయి. అది ఇవాళ అనుకోకుండా ఏం జరిగిందంటే స్వామిని తీసుకెళ్లి గర్భగుడి దగ్గర మొక్కుతున్నాం, పంతులు లోపల హారతిస్తున్నాడు. ఆ కిరణాలు వచ్చి స్వామి ముఖారవిందం మీద ఆయన పాదాల మీద సూర్యకిరణాలు పడ్డాయి. దీనికి ఒక భాగ్యంగా భావించి మా జన్మ ధన్యమైందని అనుకుంటున్నాను నేను. అలానే ఈ పాదయాత్ర కూడా దిగ్విజయవంతమై ప్రతి సంవత్సరం కూడా ఇదే రూట్లో ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ప్రతి సంవత్సరం 100, 200, 300 ఎంతమంది వచ్చినా సరే ప్రశాంతంగా మేము పాదయాత్ర చేసి తీసుకుపోయేదే మా లక్ష్యం. స్వామి. ఇలా ఇంకొకటి ఏంటంటే స్వామి, ఈ సంవత్సరం నుంచి మేము చేసే పాదయాత్ర ఓన్లీ సనాతన ధర్మం అందరికీ తెలియజేయాలి. సనాతన ధర్మం దానికి కట్టుబడి మేము పాదయాత్ర చేస్తాం స్వామి.